నమస్కారం, బీ న్యూస్ ఛానల్ స్వాగతం. నేను మీ శివప్రసాద్, విశాఖ జిల్లా గాజువాక. సేవామూర్తి స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ మా ముందు లేకపోయినా స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ జయంతి వేడుకలు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చిన్నారుల నడుమ ఘనంగా నిర్వహించిన Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు మరియు వారి సతీమణి లావణ్య. విశాఖ జిల్లా అక్కయ్యపాలెం గాజువాకలో స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ జయంతి వేడుకలు సందర్భంగా Swami Vivekananda Mother Teresa charitable trust మరియు వారి సతీమణి లావణ్య గౌరీ సేవా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాట శ్రీనివాస పర్యవేక్షణలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీబీ అప్పలరాజు ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ వారి సతీమణి లావణ్య మరియు ఏసీబీ అప్పలరాజు వారి ఇరువురి చేతుల మీదుగా అక్కయ్యపాలెం నందగిరి నగర్ సంఘం ఆఫీస్ ప్రాంతంలో ఉన్న గీతా విద్యా మందిర్ స్కూల్లో చదువుతున్న సుమారు రెండు వందల మంది పిల్లలకు ఉచితంగా పుస్తకాలు, పెన్సిల్స్, బాక్సులతో పాటు అధిక పోషకాలు కలిగిన ఫలాలు, బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఏసీబీ అప్పలరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇటువంటి జయంతి వేడుకలు, ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఒక సామాజిక బాధ్యతగా అలవర్చుకుంటే సమాజం అభివృద్ధి చెందుతుందని సూచించారు. Swami Vivekananda Mother Teresa charitable ట్రస్టును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షించారు. ఇటువంటి చక్కని కార్యక్రమం నిర్వహించిన రాజగిరి జగన్మోహన్ సతీమణి లావణ్య, మాతృమూర్తి లక్ష్మి, అక్కయ్యపాలెం గౌరీ సేవా సంఘం సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో స్వచ్ఛంద సంస్థలతో పాటు సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, అప్పుడే సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని assistant commissioner of police Appalaraju తెలియజేస్తూ, అలాగే గాజువాక స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ లో స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ జయంతి సందర్భంగా చిన్నారుల నడుమ కేక్ కటింగ్ అనంతరం చిన్నారులకు పసందైన విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో trust chairman S K L Rao, vice chairman Penumacha Adinarayanaraju, Dasari Bujji, Rapaka యాదవ్లు, Akkayyapalem Gauri సేవా సంఘం అధ్యక్షులు రాజగిరి అప్పలరాజు, యోగేష్, స్కూల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
అఫీషియల్ బ్లాస్ట్ అయినా అక్కడ నాకు డ్యూటీ మార్చి దగ్గర వేశారన్నమాట, ఐపీఎస్ ఆఫీసర్ ఒక ఆయన. అవన్నీ చూసినప్పుడు కూడా నా కళ్ళ నీళ్ళు లోపల ఉద్భవించే కానీ ఏ రోజు కళ్ళ నీళ్ళు వచ్చిన పాపాన్ని పోలేదు. అలాంటిది మా బావ అకాల మరణం అయిన తర్వా తర్వాత దగ్గర నుండి కూడా అసలు ఎటు చూసినా ఎలా చూసినా రాత్రి అయితే తొమ్మిదిన్నర అయితే ఇప్పటికీ నన్ను పిలిచినట్టే ఉంది. ఆ బావ ఏం చేస్తున్నావు, ఏంటి అసలు ట్రస్ట్ ఏంటి, వ్యవహారం ఏంటి, ఎప్పుడు ట్రస్ట్ గురించే, ఆ ట్రస్ట్లో ఏంటి అంత టెన్షన్ తీసుకోవద్దు నువ్వు, ఆ టెన్షన్ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ పాడైపోతుంది అని చెప్పేసిన బావ మనకందరికీ కూడా ఇలా వెళ్ళిపోవడం ఒక రకంగా బాధాకరం. కానీ ఆయన ఎక్కడున్నా సరే చిరకాలం ట్రస్ట్లో ఉంటారు. ఈ సందర్భంగా మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా బుజ్జి గారు, మన చైర్మన్ రావు గారు, అలాగే ఇంకో డైరెక్టర్ యాదవ్ గారు, అలాగే వైస్ చైర్మన్ రాజు గారు, అందరం కలిసి చేసిన తీర్మానం ఏంటంటే, ఆయన ఎప్పుడూ కూడా ఎక్కడైతే ఆయన బావా ఎలా ఉంది ఐడియా మంది, మనం నీళ్ళు తాగినప్పుడల్లా మనం గుర్తు చేసుకోవాలి, మనం నీళ్ళు తాగినప్పుడల్లా మనం గుర్తు చేసుకోవాలని చెప్పాడు. అలాంటి వ్యక్తి అందరికీ వెళ్ళిపోయాడు. కాబట్టి అతను అతి త్వరలో ఆ ట్రస్ట్ నిర్మాణం అయిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా ట్రస్ట్ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన గుర్తుగా ఉంచుకోవాలని చెప్పేసి ఆయన శిలాఫలకం కూడా ఏర్పాటు చేయడం నిన్ననే తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏసీపీ గారు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే మా మాటను గౌరవించి నిజంగా చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు సార్.
రే బుక్ తీసుకున్నానా? Very good. Okay, ముగ్గురు అక్కడ చూడాలి. ఓకే, చూపించుకుంటున్నాను. అలా ఉండండి.
జగన్మోహన్ జయంతి సందర్భంగా ఈరోజు బుక్స్ పంపిణీ మీకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి వారి శ్రీమతి గారు లావణ్య గారు ప్రత్యేకంగా చెప్పారు. అన్నయ్య గారు అక్కడ ట్రస్ట్ పిల్లలకు కూడా బుక్స్ ఉంచండి, ఇక్కడ కాదు, మన ట్రస్ట్ పిల్లలకు కూడా మన ట్రస్ట్ పిల్లలకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఎంతో ప్రేమతో మీకు చెప్పారు. అవి మంచి చదువులు చదువుకొని రేపు మీ మమ్మీని రమ్మనమ్మా, ఓకేనా? మీ మమ్మీ ఎందుకు రావట్లేదు? ఇక్కడ రేపు సాయంత్రం రమ్మను మీ మమ్మీ.
అందరికీ నా నమస్కారాలు. నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. ఎందుకంటే ఇటువంటి ఈ సంఘంలో నన్ను సభ్యుడిగా మన వాళ్ళందరూ చైర్మన్ ప్రెసిడెంట్ గారు రావు గారు కానీ, రాజు గారు వైస్ చైర్మన్ గారు కానీ, మన శ్రీనివాస్ గారు కానీ, బుజ్జి గారు కానీ, యాదవ్ గారు కానీ, ఎలాగంటే నేను ఎస్ఐగా పనిచేస్తున్న కాలంలో రావు గారు ఈ బ్లడ్ బ్యాంక్లో చాలామందికి సర్వీస్ అందిస్తుండేవారు. ఆయన గురించి నేను అప్పుడు టూ టౌన్లో పనిచేసినప్పుడు ఇలా రావు గారు ఉంటారండి, మనకి ఎప్పుడైనా ఎవరికైనా ఏ ఆపదున్నా ఆయన ఆదుకుంటారు, ఎప్పుడు అర్ధరాత్రి కూడా కాదనరంటే నాకు మన బ్లడ్ ఎప్పుడు ఎప్పుడు చెప్తుంటారు, సడన్గా ఏ అర్ధరాత్రి సడన్గా యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరికో ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉంటప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి మా దగ్గరికి అడగడం చేయడం చేస్తే పాపం ఏ అర్ధరాత్రి చేసినా వచ్చి మీరు ఎందుకు వర్రీ అక్కర్లేదు సార్, మన వాళ్ళని ఏమైనా పంపించండి, నా పేరు చెప్పమనండి, నాకు నెంబర్ ఇవ్వమని మాట్లాడమనండి, ఎప్పుడు నో అనలేదండి. నిజంగా అంత హోల్ హార్టెడ్ సర్వీస్ చేసిన రావు గారిని నేను అప్పుడు స్టార్టింగ్లో చూశాను. చూసిన తర్వాత ఎప్పుడైనా ఏదన్నా ఖాళీగా ఉంటప్పుడు ఆయనతో మాట్లాడినప్పుడు రావు గారు అసలు మీరు ఏంటండి ఏం చేస్తుంటారంటే అప్పటికి ఆయనలోనే ఒక విధమైన ఒక యాంగిల్లోనే ఒక కోణంలోనే ఆయన చూశాను. రెండో కోణంలో చూసేటప్పటికి వీళ్ళ ఫ్రెండ్స్ కానీ వీళ్ళ సర్కిల్ కానీ ఈ విధమైన సేవా కార్యక్రమాలు నిజంగా అప్పుడు ఒకసారి మా నాన్నగారిది చనిపోయిన వర్ధంతి రోజు ఒకరోజు నేను వీళ్ళ కార్యక్రమం చూసి నేను ఏదన్నా ఆ చిన్న సర్వీస్ చేయాలనుకున్నాను, చాలా చిన్నదండి, ఒక పూట ఒక రోజు వస్తామండి అంటే మా ఫ్యామిలీతో వెళ్తే నిజంగా చలించిపోయామండి చేస్తున్న సర్వీసు. అక్కడేంటంటే ఆ రూమ్లో కూర్చొని వాళ్ళు బాత్రూమ్కి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న పిల్లల్ని చూసాం అక్కడ అనమాట. నిజంగా మన సొంత పిల్లలకు కూడా మనం అలాంటి సర్వీస్ చేయలేం, చేయడానికి కూడా కొన్ని రోజుల తర్వాత ఏదో మనం విసుక్కుంటాం. అలాంటిది వీళ్ళు నడిపిస్తున్న ఆ సేవా కార్యక్రమం చూసి నిజంగా ఇటువంటి సంఘంలో నేను జీవితాంతం నా ఉన్నంత వరకు నేను భాగస్వామ్యంగా ఉంటానని చెప్పి వీళ్ళందరూ చెప్పాను. అప్పటి నుంచి కూడా నిజంగా నా పని ఒత్తిడి వల్ల ఒకసారి వీళ్ళకి రెస్పాండ్ అవ్వలేను, కానీ వీళ్ళు ఎప్పుడు కూడా గ్రూపులో పెడుతుంటారు. శ్రీనివాస్ గారు అయితే మహాభక్తులు, వీళ్ళు నిస్వార్థంగా ఏ విధంగా ఏ విధంగా వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ వాళ్ళ స్నేహితుల గురించి కానీ ఇంకెవరి గురించి ఆశించకుండా సక్రమంగా పేద ప్రజలకి, అమాయక ప్రజలకి, చాలా సమాజంలో నెగ్లెక్ట్ చేయబడిన పిల్లలకి సర్వీస్ చేయాలని చెప్పి వీళ్ళ తలంపు చాలా ఉన్నతమైన ఆశ భావాలతో ఉన్నదండి. ఈ క్రమంలో ఎప్పుడైనా చాలా రోజులు అప్పుడు సైట్ గురించి కూడా రావు గారు ఈ టీం అని తిరుగుతుంటారు, నేను కూడా ఫాలో అవుతుండేవాడిని. కలెక్టర్ గారు పెట్టామండి, మనకి ఎక్కడన్నా రక భగవంతుడి దయ వలన ఒక సైట్ వీళ్ళకి సెట్ అయింది. సెట్ అయిన తర్వాత అది చాలా తుప్పలతోటి దొంకలతోటి ఒక అరణ్యంగా ఉండే బీడు భూముల ప్రాంతం అనమాట. అలాంటిది మన శ్రీనివాస్ గారు పెడుతుంటారు, ఆ రోజు ఈ రోజు ఈ వర్క్ చేస్తాం, ఈరోజు నిజంగా ఆయన గంట గంటకి ఇగో ఈ స్టెప్ వేస్తాం, ఇగో ఇది కన్స్ట్రక్షన్ అయింది, ఇది వాటరింగ్ చేస్తాం, రేపు ఇది చేయబోతున్నాం. నిజంగా ఎంత సర్వీస్ ఓరియంటెడ్తో నడిపిస్తున్నారు కాబట్టి వీరికి ఒక భగవంతుడి రూపంలో జగన్మోహన్ రావు గారు తోడయ్యారండి. తోడవడం వల్ల ఆయన తాలూకా మనస్తత్వం కూడా ఈ సంఘ సభ్యులకి కోయిన్సైడ్ అవడం వల్ల, అంటే కలవడం వల్ల వీళ్ళందరికీ ఈ కార్యం చాలా సిద్ధిస్తుంది, మంచి మార్గంలో వెళ్ళిపోతుంది, ఏ విధమైన అడ్డంకులు లేకుండా ఆయన ఇచ్చిన భరోసా నడిపిస్తుందని కా క్రమంలో అకస్మాత్తుగా ఆయన మరణవార్త విని వీళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. అటువంటి మంచి వ్యక్తి, మంచి స్వభావం కలిగిన వ్యక్తి, ఎంత అండ అండదండగా సంఘంకున్న వ్యక్తి ఈ విధంగా అయిపోయారు అకస్మాత్తుగానే. ఆ విధంగా భగవంతుడి సన్నిధికి వెళ్ళారండి. ఆయన సేవాభావాలు, ఆయన ఆశయాలు నిజంగా ఈ సంఘంలో ఉంటుండగా వీళ్ళ చేతుల మీదుగా ఆయన వెళ్ళిపోవడమే కాదు, ఆయన తదుపరి కూడా ఈ విధంగా ఆయన మనస్సు, ఆయన తాలూకా ఆత్మ ఎక్కడున్నా శాంతిస్తుందండి. నూటికి రెండు వందల శాతం వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను చెప్తున్నానండి. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మనం చూస్తుంటాం, కానీ నిస్వార్థంగా ఆయన చేసిన సర్వీస్ ఇప్పుడు మన వాళ్ళు ఆయన్ని మళ్ళీ స్మరించుకుంటూ మనందరం కూడా చేస్తున్నామంటే ఆయన జీవితాంతం ఆయన మనకి భౌతికంగా దూరం అయిపోవచ్చు, కానీ ఆయన ఆత్మ మాత్రం ఆ సంఘం చుట్టూ ఆ పేద ప్రజలు, ఆ అమాయక ప్రజలు, ఏమైనా దీనస్థితిలో ఉండే వాళ్ళకి ఆ సేవేనండి. నేను ఒకటి నమ్ముతుంటాను, భగవంతుడు నమ్మనని కాదు, భగవంతుడి దగ్గరికి వెళ్ళి మన లక్షలు వేలు ఖర్చు పెట్టి దేవుడి దర్శనానికి వెళ్ళి చేయడం కాదండి. భగవంతుని స్మరించుకుంటూ ఎవరికి అవసరం ఉంటుందో మనం చేతనైన సహాయం చేయడంలోనే నిజంగా భగవంతునికి క్లోజ్గా వెళ్ళడానికి అది మంచి మార్గం అని చెప్పి నేను నమ్ముతున్నాను. అటువంటిదే మన ఈ సంఘం కూడా. ఈ సంఘంలో ఉండే మన వాళ్ళందరికీ కూడా మళ్ళీ చెప్తున్నానండి, ఎప్పుడు కూడా నేను ఎక్కడున్నా కూడా మనస్ఫూర్తిగా మీలో ఒక భాగంగా ఉంటాను. ఎప్పుడైనా మన దగ్గరికి ఆ సంఘం ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా నాకు కొంచెం ఖాళీ డిప్యుటేషన్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ మీ దగ్గరే ఉండి సర్వీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తానన్నాను. ఆ కన్స్ట్రక్షన్లో కూడా మీకు ఎప్పుడో మాట ఇచ్చున్నాను. మ్యాక్సిమం నా వంతు ఎంత చేయగలను అంత సర్వీస్ కూడా చాలా పని ఉన్నది, దానికి నేను ఎప్పుడూ ఆలోచిస్తుంటాను, నా వంతు కూడా సాయం చేస్తాను చేతనైనంత వరకు. భగవంతుడు ఎప్పుడు కూడా మన సంఘాన్ని, ఆ సభ్యుల్ని, ఆ సర్వీస్ని మంచి మార్గంలో ఇంకా నడిపించాలి, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వీరికి కూడా, ఎందుకంటే మనం సర్వీస్ సేవ చేయాలంటే వీళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటేనే సర్వీస్ అందించగలం. ఆ విధంగా భగవంతుడు వీళ్ళకి అన్ని విధాలా సహకరించి మంచి శక్తియుక్తులను ఇవ్వాలని చెప్తున్నాను. అదేవిధంగా మన రాజగిరి జగన్మోహన్ గారు ఎక్కడున్నా ఆయన బ్లెస్సింగ్స్, ఆయన తాలూకు ఆశీస్సులు ఎప్పుడు కూడా మనందరి మీద, మన సంఘం మీద ఈ సర్వీస్ చేయడానికి ఆయన ఎక్కడున్నా ఆయన దీవెనతోటి ముందుకెళ్తుందని వెళ్ళాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ ఈ ఇటువంటి మంచి కార్యక్రమం పిలిచినందుకు ఇంకోసారి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రాజగిరి జగన్మోహన్ గారి పుట్టినరోజు చేయడం అంటే ఆయన ఎల్లకాలం కూడా మా అందరి మనస్సుల్లో చిరస్థాయిగా ఉంటారు. ఇప్పుడే మా స్వామి చెప్పినట్టు ఎప్పుడు కూడా ఎవరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ ట్రస్ట్లో చూడగానే ఆయనే మాకు గుర్తొస్తారు. ఆయన చేసింది తక్కువ టైంలో అయినా సరే ఈరోజు గుక్కెడు నీళ్ళు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉండే ఏరియా అది. కానీ అలాంటి దాంట్లో ఒక బోరు చేయించి కానీ మనం వాటర్ ఫస్ట్ చేయాలి, తర్వాత కరెంట్ చేయాలి, తర్వాత అంటే ఈ జనరేటర్ పెడితే కానీ ఆ స్లాబ్ అవ్వదండి అని చెప్పడం, ఆయన దగ్గరుండి ఆ జనరేటర్ కోసం కనీసం పది రోజులు తిరిగి ఎవరు ఎంత తక్కువగా ఇస్తారని దాన్ని ప్రయత్నం చేయడం చేసి ఆ విధంగా జనరేటర్ పెట్టారు కనుక నిన్న రాత్రి ఆ స్లాబ్ వేయించగలిచామండి. లేదంటే ఈరోజు ఇంకా స్లాబ్ పడకపోను. కానీ అదేవిధంగా ఏంటంటే మా ఏసీపీ గారు మాతో సు సుదీర్ఘ ప్రయాణం చేస్తున్నారు సార్ పదిహేను సంవత్సరాల నుంచి. ఎందుకంటే ఆయన తాలూకా సేవ మేము ఎప్పుడు కూడా మర్చిపోమండి. ఈరోజు మా వైస్ చైర్మన్ గారు కానీ దాస బుజ్జి గారు కానీ ఇందులో ఉండే ట్రస్ట్లో ప్రతి ఒక్కరూ కూడా సేవా దృక్పథంతో వచ్చి నో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ యాక్సెప్టెన్స్ అనే నినాదాన్ని పట్టుకొని అలాగే మా రాజగిరి మోహన్ కూడా మా అందరికీ కూడా మనం ఇవ్వాలి కానివ్వండి, మనం అవన్నీ ఏమి ఇచ్చేయకూడదని నేర్పించారు మాకు. ఆ విధంగానే మేము నడుస్తున్నాం. తప్పకుండా వాళ్ళ శ్రీమతి గారికి కూడా మేము అందరం ఉన్నామని చెప్పడం జరిగింది. ఏ కష్టమైనా మా అందరి కష్టం ఒకటేనండి. ఎవరికైనా కష్టం అంటే మేము వెళ్ళి సేవ చెయ్యాలి అనేదే తప్ప ఇంకేం కాదు సార్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
సార్ బుజ్జి గారు, గత సంవత్సరం మనం చాలా చక్కగా మనం నిర్వహించుకున్నాం రాజగిరి జగన్మోహన్ జన్మదిన వేడుకలు. ఇప్పుడు ఆయన లేని లోటు కూడా మనకు తెలియట్లేదు, ఆయన కాలం చెల్లిన లేని లోటు కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా పండగ వాతావరణం కనిపిస్తుంది. సో అతని మీద మీరు ఉద్దేశం ఏంటి అంటే గత సంవత్సరం చేసుకుని ఈ సంవత్సరం ఆయన లేని ఉద్దేశం మీకు కనిపిస్తుందా లేదా?
కనిపిస్తుంది సార్. ఎందుకంటే స్వామి వివేకానంద మదర్ తెరెసా ట్రస్ట్ అక్కడ ల్యాండ్ కొనేటప్పుడు సార్ మనం బోర్ వేయాలి, బోర్ వేస్తే అందరికీ కూడా నీళ్ళు అందుబాటులో ఉంటుంది. అది చూసినప్పుడల్లా ఆయనే గుర్తుకొస్తారు సార్. ఎందుకంటే ఆయన చనిపోయిన రోజైతే నేనైతే చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆ రెండు మూడు రోజుల క్రితం నుండి మాతో మాట్లాడడం వల్ల ఇంకా బాధ అనిపించింది. సార్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామండి, పిల్లలు తీసుకుని ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని చెప్తుంటే ఆయన వార్త శ్రీనివాసరావు గారు చెప్పినప్పుడు నాకు ఇది అవ్వలేదు. అలాగే రెండు మూడు రోజులు కూడా ఆయన నా దగ్గర ఉన్నట్టు అనిపించింది. ఆయనతో మా ఎందుకు అలా జరిగింది అని చాలా బాధ అనిపించింది సార్. అదేవిధంగా ఇప్పుడు ఆయన బర్త్డే ఈ సంవత్సరం ఇప్పుడు చేసుకోవడం కాదు, ఆయన చనిపోయిన రోజు కూడా మళ్ళీ మేము ట్రస్ట్లో భోజనాలు పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం సార్.
సుమారుగా ఆయనతో మీ రిలేషన్ ఎన్ని సంవత్సరాలు పెట్టుంది సార్?
నాకు ఒక ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది సార్ ఆయనతో పరిచయం ఏర్పడి. ఈ పరిచయంలో కూడా ఆయన చాలా అనేక విధాలుగా కార్యక్రమాల్లో మాతో పాల్గొనడం వల్ల అతను మేము మర్చికో మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నాం sir.
Okay sir, thank you. చెప్పండి అమ్మ.
జై శ్రీరామ్.
వివేకానంద ఒక ఆదర్శ పురుషుడు. మదర్ తెరీసా యుగోస్లేవియా దేశానికి చెందినా సరే ఆ దేశ పౌరసత్వాన్ని వదిలిపెట్టి భారతదేశానికి వచ్చి ఇక్కడ పౌరసత్వాన్ని స్వీకరించి మన దేశానికి సేవను అందించారనంటే భారతదేశ సంస్కృతికి ఉన్న గొప్పతనం అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఈ ట్రస్ట్ మా స్కూల్ని ఎంపిక చేసుకుని ఈ సేవా కార్యక్రమాన్ని, అలాగే రాజగిరి జగన్మోహన్ గారి తాలూకా పుట్టినరోజు సందర్భంగా మా పిల్లలందరికీ వారి సతీమణి చేతుల మీదుగా ఈ పుస్తకాలు పంపిణీ, యాపిల్స్ ఇచ్చారు, పెన్సిల్ కిట్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మేము కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వారు చేసే సేవా కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా భాగస్వాములుగా చేసుకోమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Thank you.
జై హింద్.
చెప్పండి అమ్మా ఇప్పుడు.
జగన్మోహన్ అన్ని బర్త్డేకి ఈ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అన్నయ్య ఎప్పుడూ పిల్లలకి ఏదైనా స్పెషల్గా ఇవ్వాలిరా, ప్రతిరోజు పెట్టేదానికంటే మనం డిఫరెంట్గా పెట్టాలనేసి పోయిన సంవత్సరం చికెన్ లాలీపాప్స్ పెట్టారు. అసలు అన్నయ్య పిల్లలకి మీరు డబ్బుల గురించి ఆలోచించకండి, పిల్లలకి ఏదైనా చెయ్యండి అని అన్నయ్య చెప్పేవారు. ఈరోజు అన్నయ్య లేకపోవడం మాకు చాలా బాధాకరం. కానీ మనం అన్నీ లేకపోయినా అన్నీ బర్త్డే అన్నీ ఉన్నట్టే మనం చెయ్యాలి. ఎందుకంటే అన్నీ అందరికీ అన్నీ చేశాడు, అవి చేశాడు. ఆ కృతజ్ఞతా భావంతో మనం అందరం చెయ్యాలి. ఎందుకంటే నాకు ముగ్గురు అన్నదమ్ములు, కానీ నేను ఎక్కువ అటాచ్మెంట్ అయ్యింది మోహన్ అన్నయ్యతోనే. నా అన్నదమ్ములతోని కూడా నేను అంత అటాచ్మెంట్గా ఉండను. ఎందుకంటే అన్నయ్య అని పిలిచినందుకు అసలు ఒక చెల్లిని ఎలా చూడాలో అలా చూసుకున్నాడు అన్నయ్య. ఆ బాధ అసలు నేను అన్నయ్య గురించి చెప్పలేకపోతున్నాను ఇంక. ఎందుకంటే అన్నయ్య లేడు అనే మాట, ఎందుకంటే గబుక్కుని ఏ నా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మోహన్ అన్న ఇంకా దుబాయ్ నుండి వచ్చాడు, స్టార్టింగ్ నేను మోహన్ అన్నయ్యకే చెప్పాలి అనే మైండ్లో ఉండేది. ఇప్పుడు నా అన్నయ్య లేడు, నేను ఫంక్షన్కి ఎవరిని పిలాలి అని ఇదైపోతుంది. ఎందుకంటే అన్ని జన్మల్లో ఒక మానవ జన్మ చాలా గొప్పది. మానవ జన్మ గొప్పదైనప్పుడు దాన్ని మనం సార్థకం చేసుకోవాలనే థాట్ అన్నయ్యకి ఒక్కడికే వచ్చింది. ఎందుకంటే పది మంది సేవ చేసి పది మందిలో ఈరోజు ఉన్నాడు అన్నయ్య. అన్నయ్య ఈరోజు లేకపోయినా పది మందిలో ఉన్నాడు. మరి జన్మ ఉంటే అన్నీ మళ్ళీ అతి తొందరలో మన దగ్గరికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నా మోహన్ అన్నయ్య నాకు దేవుడిచ్చిన అన్నయ్య. ఆ దేవుడు కూడా ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, నా అన్నయ్య నా పిలుపుకి నా ఇంట్లో రావాలి. ఇదొక్కటే నేను దేవుని కోరుకున్నది. నేను జీవితాంతం భగవంతుడికి రుణపడి ఉంటాను నా అన్నయ్యని నా దగ్గరికి పంపిస్తేనే. జై శ్రీమన్నారాయణ. హ్యాపీ బర్త్డే అన్నయ్య. I miss you అన్నయ్య. I love you అన్నయ్య. అన్నయ్య మీరు ఎక్కడున్నా మీ ఆశీర్వాదం మన ట్రస్ట్ పైన ఎప్పుడూ ఉండాలి. నిన్నే స్లాబ్ అయ్యిందన్నయ్య, నిన్ను తెలుసుకున్నాము. నువ్వు కొట్టించిన బోరింగు నీళ్ళు తాగినప్పుడల్లా అందరికీ గుర్తుంటుంది. అలాగే మా పిల్లల పైన మా ట్రస్ట్ పైన నీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి.
మేము నేను బ్రతుకున్నంత వరకు నా అన్నయ్యని మాత్రం మర్చిపోను. ప్రతి సంవత్సరం నా అన్నయ్య బర్త్డే నేను చేస్తాను. అది నేను నేను నా భర్తను అడిగిన కోరిక అదొక్కటే. ఎందుకంటే అందరూ అన్నీ ఇస్తారు, కానీ ప్రేమ ఒకలే. అది నా అన్నయ్య నాకు ఇచ్చాడు. ఎందుకంటే డబ్బు ధనం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ప్రేమగా చూసుకునే మనుషులు పోయారు నిజంగానే చెప్తుంటేనే. అన్నీ లేని లోటు ఇప్పుడు చాలామందికి తెలియదు, కానీ ముందుకు దేవుడు అంటే అన్నయ్యే. అలాంటి మనిషిని మనం పోగొట్టుకున్నాము. కానీ అతని ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతు కోరుతూ కోరుకుంటూ అన్నయ్య జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.